ఈరోజు మనం ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఏవో హైదరాబాద్ ఈ ప్రాంగణం నందు మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేస్తున్నాము. ఇది ఎందుకంటే ఈ సంవత్సరం మనకు ఎస్బీఐ పెట్టి, అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పెట్టి 70 ఇయర్స్ కంప్లీట్ అయింది. సో 70th foundation year సందర్భంగా మొత్తం త్రూఅవుట్ ఇండియా, అంటే పాన్ ఇండియా వైడ్ మనం బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేస్తున్నాము. అందులో భాగంగా మనం ఏవో హైదరాబాద్ తరఫున గత 10 రోజుల నుంచి మనం వివిధ ప్రాంతాల్లో ఈ రక్తదాన శిబిరాలు కండక్ట్ చేస్తున్నాము. సో దానిలో పాటుగా ఈరోజు ఇక్కడ కండక్ట్ చేశాము. ఇప్పటివరకు మనం సుమారుగా 500 కంటే ఎక్కువ యూనిట్స్ ఆఫ్ బ్లడ్ను మనం వివిధ బ్లడ్ బ్యాంక్స్కి డొనేట్ చేయడం జరిగింది. అది గవర్నమెంట్ బ్లడ్ బ్యాంక్ అవ్వచ్చు, రెడ్ క్రాస్ అవ్వచ్చు, లయన్స్ క్లబ్ అవ్వచ్చు, ఇలా వివిధ రకాల ఎన్జిఓస్కి మనం డొనేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ నోబుల్ కాజ్కి అందరూ సహకరించి ఇది ఇంకా మరింత సక్సెస్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. Thank you. ఈరోజు తీసిన లయన్స్ క్లబ్ వాళ్ళకి ఇస్తున్నాము. లయన్స్ క్లబ్ వాళ్ళకి ఇస్తున్నాము. నేను గవర్నమెంట్ బ్లడ్ బ్యాంక్కి ఆల్మోస్ట్ 300 యూనిట్స్ డొనేట్ చేశాము. ఇంకా రేపు ఎల్లుండి కూడా ఈ రక్తదాన శిబిరాలు ఉన్నాయి. ఇంకా ఒక 5 డేస్ ఇవి కంటిన్యూ అవుతాయి. జూలై 1 బ్యాంక్ డే, అంతవరకు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కంటిన్యూ అవుతాయి.